హలో అందరికీ, beerakaya roti pachadi ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. దాంట్లో మినపప్పు వేసుకొని అది కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చాక దాంట్లో కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ కూడా కొంచెం వేసాక దాంట్లో ధనియాలు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగాక దాంట్లో ఎల్లిపాయలండి, పొట్టు తీసుకునే అవసరం ఏమి ఉండదు, వేసేసి అవి కూడా వేగాక అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయ్యాక అందులో టమాటోస్ కట్ చేసుకొని వేసుకున్నానండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని వేసుకున్నానండి. అవి కూడా కొంచెం మగ్గాక, టమాటాలు కొంచెం ఇట్లా మగ్గాక దాంట్లో కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని దాంట్లో ఉప్పు ఇంకా పసుపు యాడ్ చేసుకోవాలండి. కొంతసేపు మూత పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మనము బీరకాయ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా రోట్లో చేసుకున్నంత టేస్ట్ నార్మల్ మిక్సీలో వేసుకుంటే రాదండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు మగ్గాక అందులో కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం వేయించుకొని అది కొంచెం చల్లారాక రోట్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మంచిగా రుబ్బేసుకోవాలండి. ఇలా రోట్లో రుబ్బుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది డబల్ అనిపిస్తుందండి నాకు మాత్రం. ఇలా రుబ్బేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం దాంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనం పోపు వేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేగాక ఎండుమిరపకాయలు వేసుకొని, ఎండుమిరపకాయలు కూడా వేగాక కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం వేడి వేడి అన్నం ఇలా రోల్లో వేసుకొని లాస్ట్కి తింటే చాలా బాగుంటుందండి.